మందులు వచ్చేసరికి ఆ, మందులకు వచ్చేసరికి ఆ,
ఇది కుటుంబ సభ్యుల గురించి, చుట్టూ ఉండే ప్రపంచం గురించి. మరి మీ దగ్గరకు వచ్చే వాళ్ళు ఎక్కువగా ఎటువంటి వ్యసనాలు, దుర్వ దుర అలవాట్లతో వస్తారు? వాళ్ళకి మీరిచ్చే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది? పంచగవ్యలో అయినా, మర్మ థెరపీలో అయినా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఉమ్. పంచగవ్యలోకి వస్తే వాళ్ళకి పంచగవ్య మహాఔషధి ఇస్తాం, ఘృతం. ఆ ఘృతం ఇవ్వడం అంటే పప్పులోని ఫస్ట్ యాడ్ చేశాను కదా, ఎనభై శాతం నేను ప్రేమ ఇస్తాను అన్నాను కదా.
ఓకే. హ్మ్.
వాడు మందు తాగుతున్నా హాయిగా పిలిపించి మందు నేను చెప్తాను ఎట్లా, దేనికి స్టఫ్ ఏది వాడాలని.
హ్మ్.
సరే దీనికి ఇది వాడు, లేకపోతే వాడు వినండి, నువ్వు ఫస్ట్ వద్దు అన్నా అనుకోండి, వాడు మన నన్ను ఎలిమినేట్ చేస్తాడు, నెక్స్ట్ టైం రాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అదెందుకు తాగుతున్నారు, ఇది కలుపుకోండి అంటాం, ఈ సోడా వేసుకోండి, ఈ వాటర్ కలుపుకోండి, ఇందులో జ్యూస్ వేసుకుందాం, లేకపోతే దీనికి ఈ స్టఫ్ వాడాలి, ఇట్లాంటివన్నీ నేనే నేనే ప్రొవైడ్ చేశాను అనుకోండి.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతాడు, వాడు నాకు ఎడిక్ట్ అవుతాడు.
హ్మ్.
వాడు ఎప్పుడైతే నాకు ఎడిక్ట్ అవుతున్నాడో నేను ఎప్పుడు ఫాలోఅప్ చేస్తుంటాను.
హ్మ్.
సరే ఇప్పుడు ఈ వారం ఎక్కడ కూర్చుందాం, సిట్టింగ్ ఎక్కడ, ఎట్లా మాట్లాడతా, అప్పుడు ఏమవుతుంది, వద్దులేండి గురుగారు అంటాడు.
హ్మ్. హ్మ్.
సో మొదట సురేష్ అనేది తర్వాత గురువుగారికి వచ్చేస్తారు. గురువుగారి తర్వాత డివోట్ సిస్టంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాడు ఫ్యామిలీ తయారవుతాడు, మానేస్తాడు.
హ్మ్.
తర్వాత మేమేమి ఇస్తాం, లేహ్యాలు ఇస్తాం, మదన కామాక్షి లేహ్యం ఇస్తాం, తర్వాత చవన్ప్రాస్ ఇస్తుంటాం, అశ్వగంధ లేహ్యాలు ఇస్తుంటాం.
ఓకే. హ్మ్.
వాడికి ఏమవుతుంది, లోపలికి వెళ్ళగానే ఆ మంది ఇచ్చే కిక్ కంటే ఒక ఎక్కువ రెట్లు కిక్ దొరుకుతుంది.
హ్మ్.
దాంతోపాటు ఇప్పుడు న్యాచురల్గా కొన్ని డ్రింక్స్ వస్తున్నాయి, కొన్ని వైన్స్ కానీ ఇవన్నీ, అవి ఫర్మెంటెడ్ జ్యూస్, ప్రోబయోటిక్ జ్యూస్లు, అలాంటివన్నీ ఇవ్వగానే పొట్టలన్నీ క్లీన్ అవుతుంటాయి. కొన్ని రకాల సోడాలు మనమే తయారు చేసుకుని ఇంట్లో సోడాలు తయారు చేసుకుంటాం, అది ఇవ్వడం వల్ల పొట్టలు క్లీన్ అవుతాయి. సో వాడు ఏంటంటే మందు తర్వాత వాడి శరీరంలో జరిగే మార్పులు మేము మందు లేకుండా కొన్ని ఔషధాలు వేసి వాడి పొట్టనంతా క్లీన్ చేస్తాం. ఈ ఎవ్రీ మంత్ మేము ప్రోగ్రామ్ పెట్టుకున్నది దాని గురించే. ఇలాంటి అలవాట్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరికీ మెల్లమెల్లగా లోపలంతా క్లీన్ చేయడం వల్ల, పొట్టలు కానీ లంగ్స్ కానీ క్లీన్ చేయడం వల్ల వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు.
హ్మ్.
అలాంటి క్లెన్జింగ్ ప్రో డీటాక్స్ ప్రోగ్రామ్స్ అన్నీ మన దగ్గర జరుగుతాయి. తెలియకుండానే వాడు లోపల ఉండే మందులు కానీ ఇవి కానీ, ఫస్ట్ మందు వాళ్ళకి మాత్రం ఇప్పుడు ఎలిమినేట్ చేయొద్దండి. ఎయిటీ పర్సెంట్ మందుకి సొల్యూషన్ ఈ మందే, ప్రేమ.
ప్రేమ. హ్మ్.
ఎలిమినేషన్ ఎప్పుడు ఉండకూడదు. ఆ తర్వాత మీరు క్వాలిటీ ఆఫ్ మెడిసిన్లో వాడు ఆపేస్తాడు, అన్నీ ఆపేస్తాడు.
హ్మ్. హ్మ్.
సో ఇంకా అంటే మనకి ఇచ్చే సమయం తక్కువ కాబట్టి, విషయం పెద్దది కాబట్టి, రాజు అలాగే ఉన్నాడు, పైన సినిమా యాక్టర్లు కానీ మంత్రులు కానీ అందరూ అలాగే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మనం మెంటర్ అనుకునేవాడు ప్రతి ఒక్కడు తాగుతూ కూర్చుంటే మరి సమాజం ఏం బాగుపడుతుంది, వాడేం స్పీచ్ ఇస్తాడు, మన్నేం నడిపిస్తాడు.
హ్మ్. హ్మ్. సో, అట్లాంటి వాళ్ళని అవాయిడ్ చేయకుండా ప్రేమతో ఎక్కువగా జాగ్రత్తగా చూసుకుంటూ క్వాలిటీ అనేది ఇస్తూ ఉంటే గనుక డెఫినిట్‌గా వాళ్ళలో చేంజ్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
అందుకని చూసుకోవాలి.
Right. Thank you.